ఈరోజు నేతి అరిసెలు చేసి చూపిస్తాను. అరిసెలు చేయటానికి రెండు మూడు గంటలు పైన టైం పట్టిద్ది, కానీ అరిసెలు టేస్ట్ దేనికి రాదు. చాలా మంచి ఫుడ్ కూడా. రండి చేద్దాం. ముందు రోజు రాత్రి కేజీన్నర రేషన్ బియ్యం నానబెట్టుకున్నా. కేజీన్నరతో పాటు మూడు వందల గ్రాములు ఎక్స్ట్రా వేసాను. పిండి లూజ్ అయితే అవసరం అయింది కదా, అందుకని ఎక్స్ట్రా పెట్టుకుంటా. నానబెట్టే ముందు బియ్యం నాలుగైదు సార్లు బాగా కడగండి. రేషన్ బియ్యం అయితేనే అరిసెలు బాగుంటాయి, అవే తెచ్చుకోండి. బియ్యం బాగా కడిగి వడగట్టాను ఇలా. తరువాత ఆరబెట్టడానికి ఓ టేబుల్ మీద ఓ చీర కానీ లేకపోతే ఏదైనా క్లాత్ కానీ వేసి దాని మీద బియ్యం పలసగా నెరిపి ఆరబెట్టండి ఓ పావు గంట. ఇవి ఆరేలోపు బెల్లం రెడీ చేద్దాం. ఇట్లా బెల్లం ఎర్రగా గట్టిగా ఉండే బెల్లం తీసుకోండి. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం చొప్పున తీసుకున్నా. ఇదిగో శబ్దం విన్నారుగా, ఇలా గట్టిగా ఉండాలి. దీన్ని ఇట్లా చిన్న ముక్కలు కొట్టండి. బియ్యం ఆరిని ఏమో చూద్దాం రండి, ఇంకొంచెం ఆరాలి. ఈలోపు పిండి జల్లెడేయటానికి రెండు రకాల జల్లెళ్ళు రెడీ చేసుకోండి. ఇది పిండి జల్లెడ, ఇది నూరు నెంబరు జల్లెడ, అరిసెల జల్లెడ అని కూడా అంటారు. చూడండి బియ్యం ఆరిపోయాయి. ఇది మరీ తడి లేకుండా ఇలా ఉండాలి. కొంచెం తడి ఉండాలి కానీ నీళ్లు ఉండకూడదు. బియ్యం కొంచెం కొంచెం మిక్సీలో వేద్దాం. పిండి మరి మిల్లుకి పంపిస్తే మంచిది. నేను మాత్రం ఈసారికి మిక్సీతోనే వేస్తున్నా, ఇంట్లోనే. ముందు పెద్ద జల్లెడతో జల్లెడేస్తున్నా. జల్లెడలో దిక్కుండా ఉన్న పిండి మళ్ళీ మిక్సీ వేయాలి. పిండితో పాటు కొంచెం బియ్యం కూడా కలిపేయండి. జల్లించిన పిండి బేషన్లో ఇలా ఒత్తి పెట్టుకోండి, లేకపోతే తడి ఆరిపోయిద్ది. ఇలా పిండి మొత్తం ఓసారి పెద్ద జల్లెడతో జల్లెడ పెట్టాక ఈ సన్న జల్లెడలో నూరు నెంబర్ జల్లెడలో మళ్ళీ జల్లెడేయండి. పిండి మాత్రం ఎప్పటికప్పుడు ఇలా ఒత్తి పెట్టండి.
అట్లా ఒత్తేసి.
పిండి మొత్తం ఈ జల్లెడతో జల్లించినాక ఇలా మూత పెట్టేసేయండి ఆరిపోకుండా. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకొని పాకం పెడదాం. బెల్లంలో రెండు స్పూన్లు షుగర్ కూడా వేసాను అన్నమాట. ఒక అర గ్లాసు నీళ్లు పోసాను, ఎక్కువ అవసరం లేదు నీళ్లు. స్టవ్ వెలిగించండి. బెల్లం ఇలా కరిగిపోగానే ఒకసారి వడగట్టండి. పాకం అంతా ఒకసారి వడగట్టండి. టీ వడగట్టే జల్లెడతో వడగట్టండి. మళ్ళీ పాకం స్టవ్ మీద పెట్టి మీడియం సెగ మీద బాగా తిప్పుతూ పాకం పట్టండి. తెడ్డు ఉంటే పాకం తిప్పటానికి బాగుండేది, పిండి కలపటానికి. ఒకసారి పాకం చెక్ చేద్దాం.
కొంచెం గట్టి పాకం రావాలి. ఇంకో పాకం కొద్దిగా గట్టిపడాలి. రెండు నిమిషాలు ఆగి చూద్దాం. ఇదిగో ఇలా ఇప్పుడు వచ్చింది. ఇలా తీగ పాకం రావాలి. ఇలా గట్టిగా శబ్దం రావాలి. ఇప్పుడు పాకంలో యాభై గ్రాముల నెయ్యి, ఒక యాభై గ్రాముల తెల్ల నువ్వులు వేసి స్టవ్ మీద నుంచి దించేయండి. పక్కన పెట్టి కొంచెం కొంచెం బియ్యం పిండి వేస్తూ బాగా స్పీడ్గా కలపండి. పిండి జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసి కలపండి, మరీ గట్టిగా అవ్వకూడదు. కొంచెం లూజ్ అనిపిస్తుంది. చూడండి, ఇంకా రెండు స్పూన్లు పట్టిద్ది. కొంచెం పిండి వేసి కలిపాను. ఇదిగోండి, ఇప్పుడు సరిపోయింది. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసి మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఆరిపోకూడదు పిండి. ఇదిగో ఇలా ఉండాలి పిండి. మొత్తం అరిసెలన్నీ చేయటం అయిపోయే వరకు పిండి వేడిగా ఉండాలి. ఇప్పుడు బాండి స్టవ్ మీద పెట్టి ఒక కేజీ నెయ్యి తీసుకోండి. ఇప్పుడు గిన్నెలో నుంచి కొంచెం కొంచెం అరిసెల పిండి ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ గిన్నె మూత పెట్టేసేయండి. అరిసెలు ఒత్తటానికి నేను ఇలా బాదం ఆకులు తెప్పించుకున్నాను. మీకు దొరకపోతే ఇలా బటర్ పేపర్ మీదైనా చేసుకోవచ్చు. చేతి కొంచెం నెయ్యి రాసుకోండి. ఆకు కూడా కొంచెం నెయ్యి రాసి ఇంతంత పిండి తీసుకొని ఇంతంత పిండి ముద్దను తీసుకొని గుండ్రంగా అనుకొని ఇంత పిండి ముద్ద తీసుకొని ఇలా అరిసెలు ఒత్తుకోండి. మరీ పలుసుగా చేయొద్దు. కొంచెం పిండి వేస్తే ఇలా వేయగానే పైకి వస్తే వేడి సరిపోయినట్టు రెడీ అయింది. ఒత్తిన అరిసెలు ఒక్కోటి వేయండి, ఒక్కొక్కటే వేయండి. పొంగగానే వెంటనే తిరిగేయండి. ఇలా ఇదిగో ఇలా పొంగిద్ది. తీసి అరిసెలు ఒత్తే ఇలాంటి స్టాండ్ మీద ఒత్తండి. నెయ్యి అంతా ఒత్తేయద్దు, కొంచెమే ఒత్తండి. నెయ్యి అంతా ఒత్తేస్తే టేస్ట్ ఉండదు. కొంచెమే ఒత్తి ఒత్తనట్టు ఒత్తండి. నెయ్యి ఒత్తగానే పక్కన ప్లేట్లో ఆరేదాకా ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత ఈ ఆకుల మీద ఆరబెట్టుకోండి. ఫ్యాన్ వేయొద్దు. ముందే బాదం ఆకుల మీద పెడితే అరిసెలు వంగిపోతాయి. అందుకే కొంచెం బీసుకున్న తర్వాత బాదం ఆకులలో పెట్టండి. అప్పుడే వారం తర్వాత కూడా అరిసెలు లోపల మెత్తగా టేస్టీగా ఉంటాయి. నేను రెండు రోజులు ఆగిన తర్వాత అరిసెలు ఎలా ఉన్నాయో ఇదే వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇలాగే కొంచెం కొంచెం తీసుకొని ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ గిన్నె మీద మూత పెట్టుకోండి. అప్పుడే చివరి వరకు పిండి వేడిగా మెత్తగా ఉండిద్ది, అరిసెలు బాగా వస్తాయి. అన్నీ అయిపోయినాక ఒక గంట పూర్తిగా అరిసెలు పూర్తిగా చల్లారిపోయేదాకా ఉంచి తర్వాత ఏదైనా టిఫిన్లో పెట్టుకోండి. అప్పుడు వారం తర్వాత కూడా అరిసెలు ఇలాగే మెత్తగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది మూడో రోజు ఇలా ఉంది వీడియో పెట్టే రోజు. ఆ రోజే వేసినట్టు లోపల పిండి ఎంత స్మూత్గా ఉందో చూడండి. అరిసెలు చేయటానికి రెండు మూడు గంటలు పైనే టైం పట్టిద్ది, కానీ అరిసెలు టేస్ట్ దేనికి రాదు. చాలా మంచి ఫుడ్ కూడా.
చూడండి, ట్రై చేయండి. ఎలా ఉందో చేసినా చూసి చెప్పండి.